నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. గ్రూప్ త్రీ పరీక్షలు రాసేందుకు జీడిమెట్ల గౌతమ్ కాలేజీ వెళ్లిన విద్యార్థిని తన ఎగ్జామ్ సెంటర్ బాల్నగర్లోని గీతాంజలి కాలేజీ అని తెలుసుకుని ఏం చేయాలో తెలియని స్థితిలో విద్యార్థిని తమ వాహనంలో విద్యార్థిని పరీక్ష కేంద్రానికి చేర్చిన జీడిమెట్ల ట్రాఫిక్ సిఐ శ్రీనివాస్ సకాలంలో విద్యార్థిని ఎగ్జామ్ సెంటర్కు సిఐ శ్రీనివాస్ పై ప్రశంసలు. నూట రెండు సెంటర్లలో నలభై వేల మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. కార్తీక మాసం సందర్భంగా రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్ కీసరలోని తన వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించిన కార్తీక మాస వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నాగారం మున్సిపల్ వార్డు నంబర్ ఐదులో మున్సిపల్ సాధారణ నిధులు పద్దెనిమిది లక్షలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనుల నిర్మాణానికి చైర్మన్ కౌకుట్ల చంద్రరెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ అన్నంరాజు లావణ్య, శ్రీనివాసు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. కుషాయిగూడలోని అన్నపూర్ణ ఎస్టేట్లోని ఇరవై ఎనిమిదవ శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప మహాపడి పూజ గురుస్వామి వాసిరెడ్డి శివప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ ప్రభుదాసు, పన్నాల దేవేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు అయ్యప్ప మహాపడి పూజలో వందల సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు. తెలంగాణ గాయకుడు గద్దర్ కూతురిని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సాంస్కృతిక చైర్పర్సన్గా డాక్టర్ గుమ్మడి వెన్నెల గద్దర్ కూతురిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది అని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఎక్స్ వేదికగా మండిపడ్డారు. ఆసుపత్రిలో మూలకపడ్డ యంత్రాలు, ఐపీ, ఓపీ విభాగాల్లో తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్న రోగులు. ఎక్స్రే తీయించుకోవడానికి రెండు మూడు రోజులు పడిగాపులు పడాల్సిన దయనీయమైన దుస్థితి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణికి నిదర్శనం. గాంధీ ఆసుపత్రి పరిస్థితి, ఆరోగ్య శాఖ పనితీరు ఇదేనా? దీనిపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. Telangana state cooperative apex bank నుంచి ఉద్యోగ ప్రకటన. ఇంటర్న్స్ ఉద్యోగాల దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ ముప్పై. వరంగల్ జిల్లా మున్ననూరు ఎయిర్పోర్టు నిర్మాణంలో ముందడుగు పడింది. ఎయిర్పోర్టు విస్తరణకు అవసరమైన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ వందల ఐదు కోట్లను విడుదల చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఎయిర్పోర్టు నిర్మాణానికి సంబంధించిన డిజైన్లతో కూడిన డిపిఆర్ను సిద్ధం చేయాలని ఆర్అండ్బి శాఖ లేఖ రాసింది. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan తనదైన స్పీచ్తో అదరగొట్టారు. శనివారం బెంగళూరు బహిరంగ సభకు పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. సభకు హాజరై శ్రేణుల్లో ఉత్సాహం నింపిన పవన్ కళ్యాణ్. ఆస్ట్రేలియా గడ్డపై నవంబర్ ఇరవై రెండు నుంచి ఐదు టెస్టుల సిరీస్ భారత్ జట్టు ఆడనుంది. అయితే పెర్త్ వేదికగా జరగనున్న తొలి టెస్టు ముంగిట భారత్ జట్టులో ఏకంగా నలుగురు ఆటగాళ్లు గాయపడ్డారు. దాంతో టీంలోకి కొత్తగా ఇద్దరు బ్యాటర్లను తీసుకోవాలని టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఆలస్యంగా వెలుగులోకి ప్రముఖ నటుడికి అస్వస్థత. ప్రముఖ బాలీవుడ్ నటుడు గోవింద్ మరోసారి అస్వస్థతకు గురయ్యారు. శనివారం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన ప్రచారాన్ని మధ్యలోనే నిలిపివేసి తిరిగి ముంబైకి చేరుకున్నారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్ సహా పలు ప్రాంతాలపై నిన్న రష్యా భారీగా దాడులు చేసింది. ఓ వైపు శీతాకాలం వస్తుండటంతో పవర్ గ్రిడ్ను లక్ష్యంగా చేసుకుని క్షిపణులను ప్రయోగించింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.